Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. ఖమ్మంలో మొట్టమొదటిసారిగా గిరిప్రదక్షిణ. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ దేవాలయం అతి ప్రాచీనమైన దివ్యక్షేత్రం. నరసింహస్వామి గుట్టగా పిలువబడే ఈ లక్ష్మీ నరసింహస్వామి స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామిగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న దివ్యక్షేత్రం. అయితే ఎన్నడూ లేని విధంగా కనివిని ఎరగని రీతిలో అరుణాచల గిరి ప్రదక్షిణ పోలిన విధంగా ఖమ్మంలోని స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వారు గిరి ప్రదక్షిణను ఏర్పాటు చేశారు. ఈ గిరి ప్రదక్షిణ 2025 ఫిబ్రవరి 18వ తారీఖున మంగళవారం రోజున స్వాతి నక్షత్రం కావడంతో, స్వామివారి జన్మ నక్షత్రం కూడా స్వాతి నక్షత్రం కావడంతో ఈ గిరి ప్రదక్షిణను ఏర్పాటు చేశారు. సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు మొదలైన గిరి ప్రదక్షిణ 7 గంటలకు ముగిసింది. ముందు స్వామివారి ఉత్సవ విగ్రహాల రథము, ఆ తర్వాత భక్తజనము ఎంతో కోలాహలంతో హరినామ సంకీర్తనతో జయ లక్ష్మీ నరసింహ, స్తంభాద్రి లక్ష్మీ నరసింహ అంటూ చాలా భక్తి భావంతోనూ కోలాటం వేస్తూ భజనలు చేస్తూ ఊహించిన దానికంటే కూడాను భక్తులు ఎక్కువ మొత్తంలో పాల్గొని ఈ గిరి ప్రదక్షిణను విజయవంతం చేశారు. ఈ గిరి ప్రదక్షిణకు భజన బృందాలే కాకుండా ఖమ్మం నగరవాసులు, భజన బృందాలు, ఇంకా భక్తులు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, ఇంకా కోలాటం బ్యాచి కోలాటం వేస్తూ ఎంతో జయ జయధ్వానాల మధ్య ఈ గిరి ప్రదక్షిణ జరిగింది. శాంతరూపుడైన శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన భక్త ప్రహ్లాద కోసం హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికై ఉగ్రరూపం దాల్చి రాతి స్తంభంలో వెలిసిన ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి.
నరసింహ శ్రీ నరసింహ. జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై, బోలో లక్ష్మీ నరసింహస్వామికి. దేవుడు ఉన్నాడా అంటే మూఢభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు నమ్మకంతో ఉన్నాడు అంటే, నేను ఎక్కడ ఉన్నాడు అంటే ఎక్కడైనా ఉన్నాడు దేవుడు అని చెప్పి భక్తుడి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉద్భవించినటువంటి అవతారం నారసింహ అవతారం. అటువంటి నారసింహ అవతారం కృతయేత్ సాలగ్రామాద్రి, త్రేతయాం నృభిర్గృహి, ద్వాపరే స్తంభశిఖరే, కలవే స్తంభాద్రి. ఇటువంటి పర్వతం మీద మన స్తంభాద్రి కొండ మీద అన్ని యుగాల నుంచి కూడా స్వామి ఉన్నట్ట.
గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలని ఎందుకు ఆలోచన వచ్చిందని పూజారి వారిని అడగగా ఇలా సమాధానం చెప్పారు.
కార్యక్రమం గిరి అంటే పర్వతం మీదే స్వామి నివాసంగా ఉన్నాడు. మరి ఇటువంటి స్వామి వారు భక్తుల సమక్షంలోకి వచ్చినట్లయితే వినతులు స్వీకరించడానికి, ఆ భక్తుల యొక్క మనోవాంఛలు నెరవేర్చడానికి చక్కని అవకాశం వస్తుంది. ఈ రోజున చాలా ప్రభుత్వాలన్నీ ప్రజల మధ్యలోకి వెళుతున్నాయి. అటువంటి స్వామి కొండ దిగి కిందకు వస్తే భక్తులు ఎంత సంతోషిస్తారు. ఇటువంటి సందర్భంగా స్వామి వారి గిరిప్రదక్షిణ చేయడం జరుగుతున్నది. స్వామి భక్తుల సమక్షంలో భక్తులతో మమేకమై భక్తుల యొక్క జయ జయ ద్వారాల మధ్య, జయ కేతనాల మధ్య, కేరింతల మధ్య భక్తుల ఉత్సాహంతో స్వామివారు కొండ దిగి ఈ యొక్క భక్తుల సమక్షంలోకి రావడం జరిగింది. ఇదే విధంగా ప్రతి స్వాతి నక్షత్రం రోజున స్వామివారు ఇదే విధంగా గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. తర్వాత కొండ మీద స్వాతి నక్షత్ర జ్యోతి వెలిగించడం జరుగుతుంది. ఆ నక్షత్ర జ్యోతి దర్శనం చేసుకున్నట్లయితే మన యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, మన భీతులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ప్రదక్షిణం చేయడం కాదు, కొండ మీద నక్షత్ర జ్యోతి కూడా దర్శనం చేసుకోవాలి అందరూ కూడా.
మీకు గిరి ప్రదక్షిణ చేయడం ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం
చాలా మంచిగా అనిపించింది. ఇలా చేస్తూ ఉండాలి. భౌతిక కార్యక్రమాలు అన్ని చేస్తూ ఉంటేనే మంచిది, అందరికీ మంచిది, ఉపయోగం. అందరికీ ఏంటంటే భక్తి భావన పెరుగుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మమే లోకలే.
మీకు గిరి ప్రదక్షిణ చేయడం ఎలా అనిపిస్తుంది అని కొంతమంది భక్తుల్ని అడగగా చాలా సంతోషకరమైన విషయమని, ఇలా చేస్తూ ఉండాలని, భగవంతుని కార్యక్రమాలు అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ గిరి ప్రదక్షిణకి సుమారు 5000 మంది భక్తులు పాల్గొంటారనేది అంచనా. చూశారు కదా ఆ కోలాహలము, అచ్చము అరుణాచలం గిరి ప్రదక్షిణ పోలి ఉన్నట్లుగా ఉంది కదా. నరసింహస్వామి టెంపుల్ గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలైందో చివరికి భక్తులు అక్కడికే చేరుకున్నారు. కొంతమంది భక్తుల్ని ఈ గిరి ప్రదక్షిణ మీకు ఎలా అనిపించింది అని అడగగా చాలా బాగా నచ్చిందని, ఆధ్యాత్మికత భావన పెరుగుతుందని, ప్రజల్లో కూడా ప్రతి నెల ఇలాగే చేయాలని చెప్తున్నారు.
చేయాలంటే
ప్రతి నెల ఇలాగనే కంటిన్యూ అవుతుందని ఆల్రెడీ గురువారు దేవదాయ స్వాములు ఆల్రెడీ చెప్పారు. ఇలానే ప్రతి నెల కంటిన్యూ అవుతుంది అంట.
లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి క్షేత్ర పాలకునిగా శ్రీ ఆంజనేయ స్వామి ఉంటారు. గిరిప్రదక్షిణ చేసిన అనంతరం కొండపైకి చేరుకున్నారు భక్తులంతా. స్వామివారిని, శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కొండపై స్వాతి నక్షత్ర దివ్యజ్యోతిని వెలిగించారు మొట్టమొదటిసారిగా. ఇక ఇదంతా ప్రదక్షిణ జ్యోతి, నక్షత్ర జ్యోతి ప్రదర్శన వెలిగించడం ఇవన్నీ ప్రతిసారి కంటిన్యూ అవుతాయని స్వాతి నక్షత్రం రోజున ఆచార్యుల వారు చెప్పారు. నక్షత్ర జ్యోతి వెలిగించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు, చక్కగా అలంకరించారు. ఈ స్వాతి నక్షత్ర దివ్య జ్యోతిని తిలకించడానికి గిరిప్రదక్షిణ చేసి వచ్చిన ఆ స్వామివారి ఉత్సవమూర్తి అయిన ఆ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ సమేతుడైన ఆ లక్ష్మీ నరసింహస్వామి వేంచేసిన అనంతరమే ఈ జ్యోతిని వెలిగించారు, నక్షత్ర జ్యోతిని. ఆ స్వామివారి సమక్షంలో భక్తుల జయ జయ ధ్వానాలతో జయ లక్ష్మీ నరసింహ, స్తంభాద్రి లక్ష్మీ నరసింహ అని కోలాహలంలో చాలా సంబరంగా ఆ దివ్యజ్యోతి వెలిగించి అది తిలకించిన భక్తులు మంత్రముగ్ధులయ్యారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహభీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఈ మంత్రం ప్రతిరోజు చదువుకోవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగి అంతా శుభ ఫలితాలే వస్తూ ఉంటాయి. జ్యోతిని దర్శించుకున్న అనంతరం ఆ ప్రాంతం అంతా గోవిందనామాలతో మారుమోగిపోయింది.
శ్రయాయ తపోగ్రనిష్టాయ చ బ్రహ్మదర్శినే నమః. ఆనాడు ఋష్యశృంగ మహాముని తపోబలంగా మానవ దేహానికి దర్శించడానికి వీలుగా స్వామి గుహలో వెలిసి ఉన్నాడు. అలాంటి స్తంభాద్రి నరసింహుడి దగ్గర అఖండ జ్యోతి ప్రజ్వలన దర్శనం ఎన్నో జన్మల పాపాలను నశింపజేసి
స్వామివారి కార్యక్రమాల్లో భాగంగా మనొక మణిహారంగా ఈ యొక్క స్వామి నక్షత్ర జ్యోతి కానివ్వండి, గిరిప్రదక్షిణం కానివ్వండి, నూతనంగా ఈ మాఘ మాసంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి సందర్భంగా ఈ రోజు స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, కార్యక్రమ వితరణ దాతలకి అందరికీ కూడా దేవస్థానం తరఫున, స్వామివారి దేవాదాయ శాఖ తరఫున, అర్చక బృందం తరఫున అందరికీ కూడా, పాల్గొన్న వారందరికీ కూడా శుభం కలగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వచ్చే స్వాతి నక్షత్రానికి రెట్టింపు ఉత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ఆశీస్సులు
చూశారు కదా ఫ్రెండ్స్ గిరిప్రదక్షిణ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. అందరూ లక్ష్మీదేవిని దర్శనం చేసుకోండి.